నీలగిరుల నీడల్లో ఓ సాయంసంధ్య. పొద్దంతా వృక్షాగ్రాలమీద ఆరేసిన లేలేత బంగారు వర్ణపు కిరణ చేలాంచలాన్ని కొండవాలుల్లోంచి మృదువుగా వెనక్కి తీసుకుని, పర్వతాగ్రాలపై నుండి సుతారంగా పైపైకి లాక్కుంటూ, తలలూచే పైన్ వృక్షశ్రేణుల సప్తవర్ణ తిరోగమన వందనాన్ని స్వీకరిస్తూ క్షితిజం వెనకకు నింపాదిగా వాలుతోంది సూర్యబింబం. రేపటి ఎదురుచూపుల వెలితి క్షణాల్ని తలపోసి ఆకుల కొసనుండి జారుతున్న ముత్యపు చినుకులను తీయని వెలుతురు స్మృతుల నిట్టూర్పులుగా వదులుతోంది మలిపొద్దు. అంశుమాలి నిష్క్రమణంతో అలకల తలుపులు తెరిచి రేయి మీద ఆధిపత్యం కోసం తహతహల తళతళలు కుమ్మరిస్తున్నాయి తారలు. చీకటి సరాగాల్లో నిన్నంతా మైమరచి మొద్దు నిద్దరోయి గంట ఆలస్యంగా విరబూసిన చందమామ తొలి ఊపిరి తగిలి ఆకాశంలో మబ్బు తునకలు సిగ్గు మొగ్గలై సోలిపోతున్నాయి. బ్లూరిడ్జ్ పర్వత సాయంకాలపు యవనిక మీద కదిలే దృశ్యమాలికలు కొంచెం నిశ్శబ్దంగా, కొంచెం మత్తుగా, కొంచెం మృదువుగా, ఇంకొంచెం సాంద్రంగా మౌనరాగం ఆలపిస్తూ హృదయం లోపలికి ప్రశాంత క్షణాల్ని వడగడుతున్నాయి స్వచ్ఛంగా, తేటతెల్లంగా. కదలని గిరులకు రెక్కలు మొలిచినట్టు, దాహపు ఎడారిలో జలపాతం దొర్లినట్టు, చికాకులు లేని చిట్టడవిలో మనకు మనమే ఇష్టంగా చిక్కినట్టు మనసంతా ఉల్లాసంగా ఊయలలూగుతోంది. ఆరోహణ అవరోహణల ఉభయ సంధ్యల మధ్య దినమొక రాగవల్లరి, ఉచ్ఛ్వాస నిశ్వాసాల హృదయ స్పందనల మధ్య క్షణమొక ఊహల జావళి. ధన్యవాదాలు.